ప్రతిపక్ష హోదాపై కూటమి నేతలు అనవసర చర్చకు తెరతీసి తెలిసింది కొంత, తెలియంది కొంత మాట్లాడుతూ ప్రజల్లో పలచనవుతున్నామన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ప్రభుత్వం అనుకుంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కల్పించవచ్చు. కానీ పొంతనలేని కారణాలు, మిడిమిడి జ్ఞానంతో ప్రతిపక్ష హోదాపై నోటుకొచ్చింది వాగేస్తూ రాజకీయాల్లో మేమే తోపులం, రాజ్యాంగంపై మాకు తెలిసినట్టుగా ఎవరికీ తెలియదన్నట్లు ఇస్తున్న బిల్డప్లు ప్రజలు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే కూటమి ప్రభుత్వానికి వచ్చిన నష్టమేంటి? కూటమి నేతలు ఎందుకు భయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఈ 9 నెలల్లో కూటమి ప్రభుత్వం చేసిన పాలనపై నిలదీస్తారని భయమా? తద్వారా ప్రజల్లో మరింత పలచనవుతామని భయపడుతున్నారా అన్న సందేహాలు ప్రతి ఒక్కరిలోనూ మదులుతున్నాయి. కూటమి నేతలకు ఏ భయము లేనప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కల్పించి మాకు ఎలాంటి భయం లేదని ప్రజలకు తెలియజేయండి. ఇది చేయడం మానేసి జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లే వచ్చాయని హేళన చేయడం, 18 సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందంటూ కనీస అవగాహన లేకుండా మాట్లాడటం మానేసి దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ప్రతిపక్ష హోదాపై జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటే కూటమి నేతలు ప్రతిపక్ష హోదాపై చేస్తున్న రాద్ధాంతం కరెక్టా కాదా అనేది అర్థమవుతుంది. ఉదాహరణగా గతంలో ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో కేజ్రీవాల్ భారీ సీట్లతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కేవలం 3 సీట్లకే పరిమితమైన బీజేపీకి ప్రతిపక్ష హోదా కల్పించింది. ఆంధ్ర నాయకుల లెక్క ప్రకారము 3 సీట్లు గెలుచుకున్న బీజేపీకి ప్రతిపక్ష హోదా రాకూడదు. కానీ సీఎం కేజ్రీవాల్ ఎలా ఇచ్చారు అంటే కూటమి ప్రభుత్వం అనుకుంటే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు, కానీ ఇవ్వడం లేదు. దీనికి ప్రధాన కారణం కూటమి నేతలకు జగన్మోహన్ రెడ్డిపై విపరీతమైన ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష. వీటితో పాటు ప్రతిపక్ష హోదా ఇస్తే జనాల్లో మరింత పేరు వచ్చేస్తుంది. అసెంబ్లీలో స్పీకర్ అధికార పార్టీకి మాట్లాడేందుకు ఎంత సమయం ఇస్తారో అంతే సమయం ప్రతిపక్ష నేతకు ఇవ్వాలి. ఇస్తే ప్రజాగళాన్ని మరింత గట్టిగా వినిపించడం, తద్వారా ప్రభుత్వం మైలేజ్ పూర్తిగా పడిపోవడం జరుగుతుందన్న ఒకే ఒక కారణంతో కూటమి నేతలు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. కూటమి నేతలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అసెంబ్లీలో ఒక్క అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీ ఉంటేనే అసలు సిసలైన మజా ఉండటమే కాకుండా ప్రజా సమస్యలకు పరిష్కారం కుదిరే అవకాశం కూడా కలుగుతుంది.